మేము పొద్దున్నే 6కి ఇంటికి స్టార్ట్ అయిపోయినాం. ఇంకా ఇప్పుడు అమ్మ, నేను, డాడీ ముగ్గురమే. ఇంకా అన్నయ్య వాళ్ళు ఇంట్లోనే. 6 అవుతుంది మార్నింగ్, 6:20 అయినా ఫుల్ ట్రాఫిక్. ఏ టైం అయిద్దో. ఇక్కడైతే 8 చూపిస్తుంది, కానీ బాగానే టైం పడుతుంది. ఇంకా సిటీ ఎగ్జిట్ అయిపోతున్నాం. దాదాపు సిటీ మొత్తం బయటికి వచ్చేసినాం. ఇంకా ఇప్పుడు టైం 6:53 అవుతుంది. ఆల్మోస్ట్ 40 మినిట్స్ సిటీలోనే డ్రైవ్ చేసినాం. అన్నయ్య వాళ్ళు లేరు, మాకు కొద్దిగా బోరు కొట్టినట్టు అవుతుంది. ఇక పోతానం ఇట్లా. టైం ఇప్పుడు 8 అయింది. 8:30 9 వరకు టిఫిన్ కాగాలి. ఇక అమ్మ పడుకున్నది వెనక, తలనొస్తుందట. డాడీ నేను ముందట. దాదాపు 120 కిలోమీటర్స్ వచ్చినాం. కర్ణాటక బార్డర్ కూడా దాటేసినాం. అక్కడ చూడండి బోర్డు ఉంది, welcome to Karnataka. ఇది ఆంధ్రప్రదేశ్. ఇటంతా. మా అమ్మకి ఎందుకో కొద్దిగా తలనొచ్చినట్టు అవుతుందట, మరేందో. కొద్దిగా టిఫిన్ తిని పోయినాక ట్యాబ్లెట్ తీసుకోవాలి. టిఫిన్ తింటాం ఇక. Let's go tiffin time.
బాగుంది.
ఇది మసాలా వడ అట, ఇప్పుడే చూస్తారు మేము ఆంధ్రలో. బాగున్నాయి టిఫిన్.
కర్ణాటక బార్డర్, ఆంధ్ర బార్డర్లోకి వచ్చినాం, చూసినాం.
చూసిన అమ్మా.
ఎండ Bangalore లో ఎండ రాలే కదా.
ఎన్ని రోజులు అయినా ఎండ చూసి?
వారం అవుతుంది.
కొంచెం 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 ఎండ వచ్చింది Bangalore ఇప్పుడు ఎండ
ఒకటే ఒక రోజు వచ్చింది, ఇప్పుడు వస్తుంది మళ్ళీ ఎండ గిన్ని రోజులకి.
ఆంధ్రాకి వచ్చినాం, ఆంధ్ర బార్డర్కి వచ్చినాక ఎండ కొడుతుంది.
అవును డాడీ,
హైదరాబాద్ వేరే, బెంగళూరు వేరే ప్రపంచం పోయి వచ్చినట్టు అనిపిస్తుంది.
చల్లగా. అవును.
ఇండియాలో ఉన్నట్టు లేదు. బెంగళూరే ఏదో మాయలోకానికి పోయి వచ్చినట్టు అవుతుంది.
చల్లగా సిటీ బాగుంది.
కొన్ని ఏరియాలు అట్లనే ఉన్నాయి.
సిటీ అయితే సూపర్ ఉంది కదా చిన్ని?
అవును, సిటీ బాగుంది. ఇక్కడ టిఫిన్ తిన్నాం, అయిపోయింది. ఇప్పుడు టైం 8:45 అవుతుంది. ఇక స్టార్ట్ అవుతున్నాం మళ్ళీ జర్నీ. దాటి ఒక 20 కిలోమీటర్స్ వచ్చినాము. వచ్చిన తర్వాత ఇక్కడ కాఫీ కని ఆగినాం. ఇప్పుడు ఆకలి అవుతలేదు. టైం 12:15 అవుతుంది అని చెప్పి ఇక్కడ లేపాక్షి అని చెప్పి ఉంది. ఇదంతా ఇంకా అదే కావచ్చు. ఇక్కడ ఉంది చూడండి లేపాక్షి. లేపాక్షి.
2 ఇరానీ చాయ్, ఒక బ్రూ కాఫీ చెప్పినాం.
ఇంకే నువ్వు ఇప్పుడే లేచినావు.
అమ్మ లేపాక్షి అంటే ఏంటిది?
సరే నాన్న, బాయ్ నాన్న.
లేపాక్షి అంటే ఏంటిది?
మేము కర్నూలు దాటి కొంచెం దూరం వచ్చినాం బిడ్డ.
తెలియదు.
కొంచెం దూరం వచ్చి ఇక టీ తాగుదామని ఆగినాం.
ప్లాప్.
సరే నాయన, పెట్టినాక ఒకసారి నాకు ఫోటో పెట్టు.
Dragon fruit cutting,
bye నాన్న, బాయ్.
coffee, chai, fruit chai. ఇప్పుడు టైం 2:45 అవుతుంది. హైదరాబాద్ దగ్గర దగ్గర రాక వచ్చినాం. ఇప్పుడు ఇక్కడ కొంచెం మంచి రెస్టారెంట్ చూసి ఆపినాం, ఇక తినాలి. ఆల్మోస్ట్ 3 అవుతుంది. తిని మళ్ళా స్టార్ట్ టు మంచిర్యాల్. మా అమ్మకి దెబ్బకి తల జ్వరం అన్నీ పట్టుకున్న జర్నీకి
జ్వరం లేదు కానీ తలనొప్పి.
అన్నీ ఉన్నది కానీ ఏం చేయలేదని చెప్తాను. ఇక్కడ మేము jeera rice, chicken curry, paneer butter masala order ఇచ్చినాం. చికెన్ తింటలేడు మా డాడీ.
బాగుంది.
చికెన్ ఎందుకు తింటలేడు డాడీ?
ఇంకా ఉన్న 5 రోజులు చికెన్ అయింది కదా,
మంచిగా ఉందా డాడీ నిజంగానే?
బాగుంది.
తినమ్మా. ఇప్పుడు టైం 3:30 అవుతుంది. దాదాపు 45 నిమిషాలు ఆగినాం ఇక్కడ. తిన్నాం, ఇంకా మళ్ళీ స్టార్ట్ అవుతున్నాం ఇంటికి. ఇక 330 కిలోమీటర్స్ ఉంది, 9 అని చూపిస్తుంది. ఇంకా చూడాలి ఎప్పటి వరకు వెళ్తాము. హైదరాబాద్ ఓఆర్ఆర్ కూడా వచ్చేసినాం. ఇప్పుడు టైం 4:20 అవుతుంది. తొందర తొందరగానే వచ్చినట్టు అనిపిస్తుంది మాకైతే మరి. కరేడే అంత ఇబ్బంది ఏం అనిపిస్తలేదు,
అవునరా, కానీ కొద్దిగా అన్నయ్య శశి గారు లేకపోతే కొంచెము బోరు కొడుతుంది.
బోర్ కొడుతుంది. అవును.
పొరగాళ్ళ నచ్చి దింపిపోమని అయిపో.
ఇంకా ఇంటికి 150 కిలోమీటర్స్ ఉంది. టీ బ్రేక్, కానీ ఇది టీ కాదు, బాదం పాల్, అవి టీ.
నాన్న వచ్చిండ్రానే రూమ్కు?
మా అమ్మ లట్టలాడ తాగి ఆడబెట్టింది గ్లాస్.
కాదు నాన్న, వచ్చిండ్రా అని ఫోన్ చేసి.
సమోసాలు తింటాంది. తినమ్మా, తిని సమోసాలు తిను.
బైక్ మీద ఉన్నవారా? కాదు, అది చూసిండ్రా,
ఈరోజే బయలుదేరిన ఒక 4 సార్లు, ఒక 4 కాదు ఒక 5 సార్లు మాట్లాడిండు ఫోన్ మా అన్నయ్యతోటి.
మంచిగా ఉందా?
ఎట్లా నవ్వుతాను, సిగ్గుపడతానమేందమ్మా?
శనివారం అంటే బెడ్ కము.
తర్వాత బావ కాల్ చేసి ఇంటికి రమ్మని చెప్పిండు. ఎంతకు పోనీయలే. బావ అంటే కిరణ్ బావ. ఇంక ఈరోజు మార్నింగ్ లేచి మెల్లగా లేచి వచ్చేసరికి 11:15 అవుతుంది. ఇంకా Bangalore వారం రోజులు అన్నీ తిరిగి ఇంటికి వచ్చేసినాం.
మంచిర్యాల.